డిగ్రీనా? చేప పులుసు ఇవ్వడం ఏంటి? చేప పులుసు, చేపల పులుసు ఇచ్చింది అమ్మ. ఓహో, చేపల పులుసు ఇచ్చిందంట అమ్మ. ఇంకనే తిను తిను. చేప పులుసు ఇవ్వడం ఏంటి? వాళ్ళ అమ్మగారు ఇచ్చారంట. ఎన్ని ప్లేట్లు శివ అంటుంది వాణి. అమ్మ కూర నాకు మార్నింగ్ అమ్మ లైవ్లోనే చెప్పారు కదా. ఆహా, లైవ్ చేసేటప్పుడు వంట కూడా చేసిన, ఎవరు లేరు అక్కడ పట్టుకుపోయాను. రాజు చెప్పు అంటుంది కామేశ్వరి. అది పులుసా లేక చేపలు లూజు? చి అలా అనకూడదమ్మా, తింటుంది కదా పాపం. ఓహో అదా, అలా చెప్పు ఉసు చిచ్చి. సతీష్ గారు అయినా చేప కూడా లూజు మోషన్ అవుతుందా చేపకు కూడా? అయ్యో తింటున్నాం మరి. సతీష్ గారు టూ డేస్ విస్సన్నపేటలో ఉండి వచ్చాను అంటున్నారు శ్రీ విద్య. కామేశ్వరి అమ్మమ్మని నువ్వు నాకు అక్క అంటే మా బామ్మ ఫీల్. ఏయ్ దెబ్బలు పడతాయి నీకు. నన్ను ఏమన్నా నువ్వు వాళ్ళు అన్నావు అనుకో ఊరుకోను. నన్ను పిలుచుకున్నావుగా పిలు, పోలే నేను ఫీల్ అవుతానని అక్కడ అమ్మమ్మ అన్నావు అనుకో, ఇప్పుడు చూడు తిడద్ది. సచ్చినోడా యూ నన్ను అన్నావు యూ అంటది. లక్కీ వచ్చింది. హాయ్ లక్కీ, భోంచేసావా లక్కీ? ఏం కర్రీ? స్కూల్లో ఉన్నావా? ఎక్కడున్నావు? Hi Lucky Sai. ఇంకో లక్కీ వస్తాడు, ఆ లక్కీ వేర్లే, నీకు తెలుసు. మన వెన్నెల లైవ్లో ముప్పై లైక్ అమ్మ లక్కీ. ఏం తిన్నావు? ఒరే ఏమిట్రా చూసావా, నేను కదా ఊరుకోవడానికి ఎంత గమ్మున వచ్చిందో చూడు. ఒరే ఏమిట్రా అంటున్నావు, నేను చెప్పానా తిడుతుందని. Hi Lakshmi Lucky Sai, hi Lucky Sai. తాట తీస్తా సచ్చి నిన్ను తిట్లు తిడుతుందని చెప్పా నేను. ఏమన్నా కామేశ్వర అక్క, నీకు ఈ లైవ్లో ఎవరు అంటే అభిమానం చెప్పక్క, నీ పేరే చెప్తుంది నాకు తెలిసి. హాయ్ అంటుంది లక్కీ సాయి. ఏం తిన్నావు లక్కీ సాయి? చెప్పట్లేదు నువ్వు నాకు. How are you అమ్మా? Fine fine. నువ్వు తిన్నావా? ఏం కర్రీ? నా పేరు చెప్ప చూడు చూడు ఒకసారి. ఎగ్ కర్రీ అమ్మ. అవునా, ఓకే. స్కూల్కి వెళ్తున్నావా లేదా? ఓకేలే. కామేశ్వరి కూడా బామ్మనే.
తప్పు తప్పు అనకో. తిన్నారా అమ్మ? నేను తిన్నారా? ఆలు ఆలు కూర. ఆలు నీకు సతీష్ ఇద్దరు తమ్ముళ్ళు మీరే. నీవు సతీష్ ఇద్దరు తమ్ముళ్ళు మీరే. అమ్మ నన్ను కలుపుకుంది, ముగ్గురు కలిపింది. ఒక్కళ్ళని చెప్పాలి నువ్వు. నువ్వు నిజంగా ఒక్కళ్ళని చెప్పు. ఆ ఒక్కళ్ళు ఎవరో నేను చెప్తా. ఎస్ స్కూల్ అమ్మా. ఓకే, స్కూల్లో ఉన్నావా? మీ వారిని అడిగేమని చెప్పు. ఒరే రాజ్, నా పేరు యూ చెప్పలేదు. ఇద్దరు తమ్ముళ్ళు అంటే ఎవరేటి బాబు? నా పేరు ఏమని చెప్పిందే? నీ వ్యూ నీ యూ అంది. ఓకే అమ్మా, బాయ్ రా, బాయ్ లక్కీ. పొండ్రా పొండి అంటది. ముగ్గురు ముగ్గురు అంటే ఇష్టం అంట. అమ్మ పువ్వులు ఎంత బాగున్నాయి చూసావా అమ్మయ్య. పువ్వుల్లో దాగున్న నాకు రాదుగా. శివ సతీష్ మీ ఇద్దరు అదిగో. I am no I am no go అమ్మా. మరి స్కూల్లో అన్నావు, వెళ్ళట్లేదా? ఓకే అక్క, నన్ను అనలేదక్క నువ్వు అంటున్నాడు. ఏడుతున్నాడమ్మ మీ తమ్ముడు. పాడు పాడు, నాకు రాదుగా. ఆ సీత కోక చిలక ఒళ్ళంత అతిశయం, గురువెవరు లేని కోయిల పాటే అతిశయం. పుష్పానికి